హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీ ఆంధ్రప్రదేశ్ జిల్లాలో ఒక చిన్న ఊరిలో జరిగింది. అక్కడ రైతుల జీవితాలు సాదాసీదాగా సాగిపోయేవి. కానీ ఓ సమయంలో ఊర్లో దొంగతనాలు, భయపెట్టే సంఘటనలు పెరిగాయి. ముసుగులు వేసుకున్న దొంగలు పొలాల్లోకి వచ్చి రైతులను బెదిరిస్తూ వారి ఆదాయం, ధాన్యాన్ని దోచుకునేవారు. ఊరంతా భయంతో ఉన్న ఎవ్వరూ ఎదురు తిరగడానికి ధైర్యం చేయలేదు. కానీ రామచంద్ర అనే యువకుడు దీనికి అడ్డుపడాలని నిర్ణయించుకున్నాడు. అయితే అదే సమయంలో రామచంద్ర పొలంలో పహారా కాస్తూ ఉండటం గమనించాడు. వెంటనే ఓ పెద్ద కర్రను పట్టుకుని దొంగల వైపు పరిగెత్తాడు. అతను తన చిన్నతనంలోనే కరాటే వంటివి నేర్చుకున్నాడు. ఒకరోజు రాత్రి దొంగలు ఊరిలోకి చొరబడ్డారు. ఆ సమయంలో ఓ రైతు వారి పొలంలో నిలబడి తన ధాన్యాన్ని కాపలా కాస్తూ ఉన్నాడు. ఒక్కసారిగా నలుగురు ముసుగులు ధరించి దొంగలు వచ్చి అతన్ని బెదిరించారు. అన్నీ అప్పగించు, లేకుంటే నీ ప్రాణం పోతుంది అని వారిని బెదిరించారు. అయినా సరే ఆ రైతు వెనకడుగు వేయలేదు. మొదటి దొంగను ఒంటి మీద కర్రతో గట్టిగా కొట్టాడు. అతను కింద పడిపోయాడు. రెండో దొంగ మీద దూకి అతని చేతిలో ఉన్న కత్తిని లాక్కున్నాడు. రామచంద్ర వారిని ఎదురుగా నిలబడి, ఈ ఊళ్ళో ఇక మీ అడుగులు ఉండవు అని గట్టిగా అరిచాడు. దొంగల్లో ఒకడు పారిపోతూ ఊళ్ళో కొందరిని దెబ్బలు తగిలించడానికి ప్రయత్నించాడు. కానీ అప్పటికే ఊరి ప్రజలు రామచంద్ర ధైర్యాన్ని చూసి ఉత్సాహంగా ముందుకు వచ్చారు. ఆ ఊర్లో ప్రజలు మొదటిసారి భయాన్ని వీడి దొంగలను పట్టుకోవడానికి నడిచారు. దొంగలు చివరికి తట్టుకోలేక పారిపోయే ప్రయత్నం చేశారు. కానీ రామచంద్ర తన స్నేహితులను కలిపి పోలీసులకు సమాచారం అందించారు. ఆ రాత్రే ఊరంతా దొంగల బాధ నుండి రక్షించబడింది. ఈ సంఘటన తర్వాత ఆ ఊర్లో ఎవరూ మరోసారి దొంగతనాలకు ప్రయత్నించలేదు. రామచంద్రను వీరుడిగా పిలవడం మొదలుపెట్టారు. ప్రతి గడ్డు సమయంలో ధైర్యం ఉంటేనే మనం సమాజాన్ని రక్షించగలం అని ఈ కథ చెబుతుంది. ఈ కథ సారాంశం ఏంటంటే, భయం నాశనం చేస్తుంది, ధైర్యం విజయం తెస్తుంది. ఇది నిజంగా 2023లో ఓ గ్రామంలో జరిగింది.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.